Hi friends, welcome back to you. ముందుగా నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక జీలకర్ర వేసుకోవాలి. దాల్చిన చెక్క కొంచెం, రెండు ఇలాచీలు, లవంగాలు రెండు, మిరియాలు నాలుగైదు, బగారా ఆకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు చిన్నగా తరుముకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. ఇంతకీ నేనేం చేస్తున్నానో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. వెజిటబుల్ రైస్. ఉల్లిగడ్డ వేగాక బఠానీ వేసుకోవాలి. గ్రీన్ బఠానీ పచ్చివి వేసుకోండి, టేస్ట్ కోసం బాగుంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలపండి. నెక్స్ట్ ఐటెం ఏంటో తెలుసా? చాలా ఫేమస్ అయినది కాలీఫ్లవర్. ఇది నా ఫేవరెట్. చాలా పకోడీ చేసుకొని తినాలా, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ బీన్స్ వేసుకోవాలి. బీన్స్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మసాలాలు లేకుండా హెల్దీగా టేస్టీగా చేసుకోండి. ఇలా మీరు ట్రై చేయండి ఒకసారి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ఇలా చేసి పెట్టండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకున్నాక బాగా కలుపుకొని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోండి మంచిగా. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి మంచిగా. కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం టేస్ట్ కోసం బాగుంటుంది వేస్తే. బాగా కలుపుకోండి. చెప్పడం మర్చిపోయా, ముందే ఈ ప్రాసెస్ కన్నా ముందే మనం రైస్ నానబెట్టుకోవాలి ఒక థర్టీ మినిట్స్. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను, ఆల్రెడీ నానబెట్టాను. వన్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ వాటర్ పడుతుంది. గ్లాసున్నర పోసుకోవాలి కొలత ప్రకారం అయితే. ఇది కొలత ఎలా చేయాలంటే ఒక గ్లాస్ బియ్యంకి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ మళ్ళీ సగం పోసుకోవాలి. తర్వాతకి నేను ఉప్పు వేస్తున్నాను. ఇందాక కొంచెమే ఉప్పు వేసాము, కూరగాయలకు అన్నీ పట్టేస్తుందని అందుకే లైట్గా వేసాను. ఇప్పుడు సరిపోయినంత వేస్తున్నాను నాకు. మీరు కూడా మీకు తగినంత వేసుకోండి.
వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయండి. చూడండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ని వేసుకుందాం. మీరు బాస్మతి రైస్ అనే కాకుండా నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు, బాగుంటుంది. ఇలా రైస్ మొత్తం వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలిపేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా rice. Healthy and tasty, taste కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయింది మన రైస్. హెల్తీగా తినండి అబ్బా అందరూ. బయట అన్నీ కెమికల్స్వి దొరుకుతాయి. హెల్తీగా ఇంట్లో చేసుకొని తినండి. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thank you. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా.